నాసిర్ సిద్దికి అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడండి. అతను ముస్లిం అయితే అతనికి ఒక భయంకరమైనటువంటి వ్యాధి వచ్చింది, మరణకరమైన వ్యాధి వచ్చింది. దానికి ట్రీట్మెంట్ లేదు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వైద్య శాస్త్రానికి కూడా హీల్ చేయలేనటువంటి డిసీజ్ వచ్చింది. మొత్తం బాయిల్స్, ముఖం నిండా బాయిల్స్. ఇంకా అతడు మొరపెడుతూ ఉన్నాడంట, తను నమ్మిన దేవునికి మొరపెడుతూ ఉన్నాడంట. జీసస్ ప్రత్యక్షమయ్యాడు ఆయనకి. ప్రత్యక్షమయ్యి మాట్లాడుతూ ఉన్నాడంట, ఏం కావాలి నీకు అని. అంటే నేను నా నమ్మకమున్న దేవునికి నేను మొరపెడితే నువ్వెందుకు వచ్చావు, నువ్వు జస్ట్ ఒక ప్రాఫెట్ కదా అని చెప్తే ప్రభు మాయమైపోయాడు. ఇంకా డాక్టర్లు ఏదో మెడికేషన్ ఇవ్వాలని ఇస్తే తీసుకెళ్ళి ఇంటికి వచ్చేసాడండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అతనికి ఒక క్వశ్చన్ తొలుస్తూ ఉంది. ఏంటంటే, నేను ఎన్నడూ నమ్మని యేసు ప్రభు నాకెందుకు ప్రత్యక్షమయ్యాడు? అసలు ఏంటి నేను నమ్మిన దేవుణ్ణి ప్రత్యక్షం అవ్వమంటే ఈ జీసస్ ఎందుకు ప్రత్యక్షమయ్యాడు, అందులో ఉన్న మర్మం ఏంటని తెలుసుకోవడానికి అతని క్వశ్చన్ స్టార్ట్ అయింది. తన స్నేహితురాలు ఒక క్రిస్టియన్ ఉంటే బైబిల్ తెప్పించుకొని చదవడం ప్రారంభించాడంట. ఒకరోజు ఆ బైబిల్ చదువుతూ ఉండగానే తన పాపాలన్నీ గుర్తొచ్చేసి మోకాళ్ళ మీద ఉండి తన పాపాలన్నీ ఒప్పేసుకున్నాడట. నిజంగా నేను క్షమించబడ్డాను, నా పాపాలన్నీ క్షమించబడ్డాయి అని అంటే నేను ఆ నెమ్మది, ఆ సమాధానాన్ని, ఈ స్వస్థతను అనుభవించాలని కోరుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ బాత్రూంలోకి వెళ్ళిపోయి ఆ వాష్ బేసిన్ దగ్గర మొహాన్ని కడుక్కున్నాడు అంటండి. యాక్చువల్గా టచ్ చేయకూడదు, వాటర్ కూడా పడకూడదు. మామూలు వాళ్ళు ఎలా ఫేస్ వాష్ చేసుకున్నారో అలా వాష్ చేసుకోగానే అలాగా చర్మం మీద నుంచి ఆ బాయిల్స్ అన్నీ కూడా అలాగా వాష్ బేసిన్లో పడిపోయాయంట. న్యూ స్కిన్ వచ్చేసిందంట. చాలా మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా నాసిర్ సిద్దికి అని కొడితే వచ్చేస్తుంది. వాక్యం చదివి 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 ఆ వాక్యాన్ని చదవడంలా కాదు, తిన్నట్లుగా, భుజించినట్లుగా వాక్యం చదివి ఎవరు ప్రేయర్ చేస్తే హీల్ అయినది కాదండి. తనంతకు తానే తనంతకు తానే విశ్వాసపు క్రియతో హీల్ అయిపోయాడండి. అయితే ఎవరైతే తనకు బైబిల్ ఇచ్చదో వాళ్ళ ఫ్రెండ్నే మ్యారేజ్ చేసుకున్నాడండి, క్రిస్టియన్.
అయితే ఆమెకు కూడా ఒక భయంకరమైన వ్యాధి వచ్చేసింది, మరణకరమైన వ్యాధి. డాక్టర్లు సేమ్ ఈయనకి ఎలాగైతే ఇంకా బాగు చేయలేక వదిలేశారో అలానే ఆమెను కూడా అలానే డాక్టర్లు సింపుల్ మెడికేషన్ ఇచ్చి పంపిస్తే, ఆల్రెడీ నాసిర్ సిద్దికి అనేటువంటి వ్యక్తికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, తన భార్య డెత్ కొరకు ఎదురు చూడాల్సినటువంటి వ్యక్తి, డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం ఆమె చనిపోవాలి. అయితే ఆయన ఏం చేశాడంటే బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఇరుగు పొరుగు వారికి ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నా భార్యకు ఆ మరణకరమైన వ్యాధి వచ్చింది, ఆమె చనిపోతుందని ఎవరికి చెప్పకుండా జస్ట్ ఇంట్లోకి తీసుకెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టి కంటిన్యూగా వర్డ్ కంటిన్యూగా వర్డ్ వింటూ ఉండడం. రెండవది ఫెయిత్ను బిల్డ్ చేసేటువంటి దైవజనుల యొక్క వాక్యం, హీలింగ్ స్క్రిప్చర్స్, ఫెయిత్ను రైజ్ చేయగలిగినటువంటి దైవజనుల మెసేజెస్. టూ ఇయర్స్ ఆమె ఏం ఆహారం తినలేకుండా, ఏమి తినలేని పరిస్థితి, ఏం తినలేని నిర్జీవమైన పరిస్థితి, కాలు కదలదు, చేతులు కదలవు, ఓకే మొహం మాత్రం, కళ్ళు మాత్రం కనపడుతూ ఉంటాయి, ఏమి తినలేని పరిస్థితి. కానీ వాక్యం విని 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 రెండు సంవత్సరాలకు ఒకరోజు మార్నింగ్ తనంతకు తానే తన చేతులను తన కాళ్ళను కదిలించడం ప్రారంభించిందంటండి. ఒకటి ఒక విశ్వాసం ఏంటంటే యేసుక్రీస్తు గాయాలు నాకు స్వస్థతని ఇచ్చాయి. By his wounds I'm healed. ఆయన గాయాలు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాయి. ఇంతే ఫెయిత్, అంతే. I'm already healed, నేను స్వస్థపడి ఉన్నాను. ఈరోజు అనేకుల యొక్క విశ్వాసంలో పడిపోయిన వారు అనేక మంది యేసుప్రభుని ఎరగని వారికి గొప్ప సాక్షులుగా ప్రపంచంలో కొనసాగుతూ ఉన్నారండి. ఎందుకు నేను చెప్తున్నానంటే రెండు సంవత్సరాలు కష్టపడ్డారు, భయంకరమైన వ్యాధుల గుండా వెళ్ళారు, కానీ వాళ్ళు అనేకుల జీవితాలను కడుతూ వెళ్ళిపోతున్నారు.